పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నదీ జలాలకు సంబంధించి కేంద్ర జలవనరుల శాఖ మంత్రి సిఆర్ పాటిల్ నేతృత్వంలో అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రధానంగా ఎజెండా పోలవరం లింక్ కెనాల్ బనకచర్ల అంశం ప్రధానమైనటువంటి పరిస్థితిని ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు నాయుడు ప్రస్తావించినటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో తెలంగాణకి సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర జలవనరుల దానికి సంబంధించి ఇరు రాష్ట్రాల సీఎంల భేటీలో తెలంగాణ ప్రతిపాదించినటువంటి పదమూడు అంశాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఒకటి, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, డిండి ఎత్తిపోతల పథకానికి అనుమతులు ఇవ్వాలి, అది ఒకటోది. ఇక రెండో అంశానికి వచ్చినప్పుడు శ్రీశైలం నుంచి వేరే బేసిన్కి ఏపీ నీటి తరలింపు పనులు వెంటనే ఆపాలి. మూడోది, ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రారంభించిన ప్రాజెక్టులకు సహకరించేలా కృష్ణానది, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కృష్ణానది మీద ప్రారంభించిన ట్రిబ్యునల్ దాని ప్రకారం ఏపీని ఒప్పించాలి. అదేవిధంగా కృష్ణానది జలాలను వేరే బేసిన్కు తరలించకుండా కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు చర్యలు తీసుకునేలా ఆదేశించాలి. ఇంకా కృష్ణా జలాలు అక్రమంగా తరలింపును అడ్డుకునేందుకు టెలిమెట్రీలను ఏర్పాటు చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ఒప్పుకోవాలనేది ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిపాదించింది. ఇది ఐదో అంశంగా తుంగభద్ర బోర్డు నీటి తరలింపుపై కూడా చర్చించాలి. అదేవిధంగా ఆరో అంశంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పథకం మీద ఎన్జీటీ ఉత్తర్వులను అమలు చేసే విధంగా కేంద్ర జలశక్తి శాఖ చర్యలు తీసుకోవాలి. ఆ మేరకు పునరుద్ధరణ జరపాలి. ఈ పథకంపై చట్టపరమంగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉందనేది ఆరో అంశంగా ఉన్నది. ఇక ఏడో అంశానికి వచ్చినప్పుడు శ్రీశైలం కుడి కాలువ ద్వారా ఎక్కువ నీటి తరలింపును నియంత్రించాలనేది ఏడో అంశంగా ఉన్నది. ఇక ఎనిమిదో అంశానికి వచ్చినప్పుడు శ్రీశైలం ప్రాజెక్టులో కొత్త ప్రాజెక్టులు హంద్రీనీవా, వెలిగొండ, గురు రాఘవేంద్ర నిర్మాణాలను నియంత్రించాలి. ఇది ఎనిమిదో డిమాండ్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. ఇక తొమ్మిదో డిమాండ్గా తీసుకున్నప్పుడు ఈ తొమ్మిదో డిమాండ్కు సంబంధించి శ్రీశైలం ద్వారా సేఫ్టీకి తగిన చర్యలు తీసుకోవాలి. శ్రీశైలం డ్యామ్కి సంబంధించి తొమ్మిదో డిమాండ్, శ్రీశైలం డ్యామ్కి సేఫ్టీకి తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా పదవది, శ్రీశైలం నుంచి నీటి తరలింపు ద్వారా విద్యుత్ ఉత్పత్తి తీవ్ర విఘాతం కలుగుతుంది, దీన్ని అడ్డుకోవాలి. ఇక పదకొండో డిమాండ్, పోలవరం ప్రాజెక్టు తరహాలోనే ఇచ్చంపల్లి ప్రాజెక్టు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాలి. ఇచ్చంపల్లి నుంచి కావేరికి గోదావరి జలాలను తరలింపుకు మేము సిద్ధమని చెప్పేసి ఇందులో రెండు వందల టీఎంసీల నీటిని వాడుకునేందుకు అనుమతులు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టింది. సో పన్నెండవ అంశానికి సంబంధించి సమ్మక్క సాగర్ ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వాలని ఇంకో డిమాండ్ పెట్టినది. ఇక పదమూడు అంశానికి సంబంధించి వచ్చినప్పుడు ప్రాణహిత చేవెళ్ళ సుజల ప్రాణహిత చేవెళ్ళ సుజల స్రవంతి ప్రాజెక్టుకు నిధులు ఇవ్వాలి. మహారాష్ట్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వం చర్చలు జరిపి తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణానికి సహకరించాలని చెప్పేసి ఈ పదమూడు డిమాండ్లతోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాటిల్ కేంద్ర జల వనరుల శాఖ మంత్రి పాటిల్కి సంబంధించినటువంటి చెప్తున్నారు. సో ఒక సింగిల్ పాయింట్ ఎజెండాతోని మాత్రమే పోలవరం లింక్ కెనాల్ ఏదైతుందో బనకచర్లకు సంబంధించి మాత్రమే ఇక్కడ ఏదైతే ఉన్నదో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదనలు పెట్టినది. సో అందులో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ ఉండటం, ఎన్డీఏ కానీ బీజేపీ కానీ జనసేన కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ ఉభయ రాష్ట్రాల్లో ఉండటం, మళ్ళీ ఇక్కడ ఉన్న పార్టీకి కానీ ఇతర పద్ధతులకు కానీ ఇబ్బంది కలుగుద్దని కొద్దిగా జాగ్రత్తగానే పెడుతున్నట్టుగా మనకి అర్థమవుతుంది. వాస్తవంగా అయితే వందకి డెబ్బై ముప్పై శాతం నీళ్ళే మనం వాడుకుంటున్నాం నదీ జలాలని. సో ఇంకా డెబ్బై శాతం జలవనరులను వాడుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో అక్కడ దాకా మనం వెళ్ళలేదు కాబట్టి వాటిని మనం తగిన విధంగా వాడుకొని ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, సో నదీ జలాలు జాతీయ అంశం. సో ఎక్కువ సాగు చేసుకుని సస్యశ్యామలం చేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా పంటల్ని విస్తీర్ణాన్ని పెంచుకోవాలి, ఉపాధి మార్గాలు పెంచుకోవాలి. ఆ విధంగా ప్రత్యక్షంగా పరోక్షంగా దేశ అభివృద్ధికి బాటలు వేయాలి. ఇప్పటికీ వందకి యాభై నుంచి అరవై శాతం వ్యవసాయ రంగం నుంచే మనకి వాటా వస్తుంది కాబట్టి ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Lakshya Organisation. Thank you, thank you అండి.